హాయ్ అండి అందరికీ. ఇప్పుడు వచ్చేసి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్కి ఫ్రేమ్ అనేది ఎలా సెట్ చేయాలి, బ్లౌజ్ కొలతలతో మనం మార్కింగ్ అనేది ఎలా చేసుకోవాలో చూద్దాము. వన్ మీటర్ హాఫ్ పట్టు క్లాత్లో నేను వచ్చేసి డబల్ ఫోల్డ్ అనేది చేశాను. ఈ డబల్ ఫోల్డింగ్లో మనము బ్లౌజ్ పార్ట్ అనేది హాఫ్ చేసుకుని ఇలాగా వన్ సైడ్ అనేది మనం నడుము కొలత అనేది చూసుకోవాలి. ఫస్ట్ కింద వన్ ఇంచ్ అనేది వదిలేయాలండి మనము. ఒకవేళ వాళ్ళు బ్లౌజ్ పొడిగించుకున్నా తగ్గించుకున్నా ఒక వన్ వన్ ఇంచ్ అనేది కింద వదిలేసి అక్కడ నుంచి మార్క్ చేసుకోవాలి. దాని తర్వాత పొడవు అనేది కొలుచుకోవాలి, బ్లౌజ్ పొడవు ఎంత ఉందో అని. దానికన్నా ఒక ఇంచు పైకి మార్క్ చేసుకోవాలి. వన్ ఇంచు పైకి మార్క్ చేసిన తర్వాత మనము బ్లౌజ్ వాళ్ళది మెజర్మెంట్ ఎంత ఉందో చూసుకుని సన్నగా ఉన్న వాళ్ళకైతే టేప్తో టూ అండ్ హాఫ్ ఇంచెస్ అనేవి పెట్టుకోవాలి. లేదు అంటే మనం త్రీ ఇంచెస్ అయినా పెట్టుకోవచ్చు. పెట్టుకోండి, సన్నగా ఉన్న వాళ్ళకి టూ అండ్ హాఫ్ చాలు విడుతూ. ఒకవేళ లావుగా ఉన్నారు అంటే వాళ్ళకి త్రీ ఇంచెస్ అనేవి పెట్టుకోవాలి డీప్ నెక్ తొడిగే వాళ్ళకి. ఈమె సన్నగా ఉంది కాబట్టి నేను టూ అండ్ హాఫ్ పెడుతున్నాను. ఇక్కడ two and half inch mark చేసిన తర్వాత మనం షోల్డర్ కోసము త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అనేవి పెట్టుకోవాలి. ఎందుకంటే మనం కటింగ్కి మనకి ప్రాబ్లం రాకుండా ఇప్పుడు మనము వేస్తున్నాం అంతే, వాళ్ళు కటింగ్ చేసి స్టిచ్ చేయడానికి వాళ్ళకి మనము ఒక హాఫ్ ఇంచు వన్ ఇంచు మనం క్లాత్ అనేది ఎక్స్ట్రా వదిలేయాలి. ఇలా వేసిన తర్వాత చంక రౌండ్ ఇట్లా మనం అందాజుగా డ్రా చేసేయాలి. తర్వాత నేను వచ్చేసి ఫ్రంట్ పార్ట్ పేపర్ పైన కట్ చేసి అనేది పెట్టానండి. ఇదిగోండి, ఇలా పేపర్ పైన కట్ చేసి పెట్టాను. ఇంకా యాజ్ it is ఇలా ఉందో అలానే అంతా మార్క్ చేసేస్తున్నాను. అందరికీ ఫ్రంట్ నెక్ సేమే ఉంటుందండి, సిక్స్ ఇంచెస్ లేకుంటే సెవెన్ ఇంచెస్ ఉంటుంది. మనం సెవెన్ ఇంచెస్ మార్క్ అనేది వేసి మనం స్టిచ్ వర్క్ అనేది వేసాము అంటే వాళ్ళ కటింగ్లో వన్ ఇంచ్ అనేది తీసేయచ్చు. ఇలా ఫ్రంట్ పార్ట్ అనేది గీసేసిన తర్వాత తర్వాత హ్యాండ్స్ అనేవి హ్యాండ్స్ లెంత్ ఎంత ఉన్నాయో చూసుకొని హ్యాండ్ పొడవు అనేది కొలుచుకోవాలి. మనం బ్లౌజ్ పైన మార్క్ వేసేటప్పుడు క్లాత్ పైన వన్ ఇంచు కిందకి వదిలేయాలండి. ఇదిగోండి, ఇలా వన్ ఇంచు క్లాత్ కింద వదిలేసి నేను ఇక్కడ నుంచి పైకి అనేది మార్క్ చేస్తున్నాను. కొంచెం మనం షేప్ కోసం అందాజుగా ఇలా గీసేస్తామంటే కొంచెం డిజైన్ అటు ఇటు ఉన్నా కూడా ఏం కాదు. చూసుకోండి, అంతా ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత వన్ సైడ్ మార్కింగ్ వేసాం కదా మనం. ఇప్పుడు బ్యాక్ సైడ్, ఫ్రంట్ సైడ్ దాని కింద హ్యాండ్స్. నాకు ఇంకా స్పేస్ అనేది మిగిలింది. ఇంకా క్లాత్ని మనము ఇటువైపు టర్న్ చేసుకోవాలి. మళ్ళీ టర్న్ చేసుకొని ఇప్పుడు మనం ఆ మార్కింగ్ అనేది వేసాం కదా, ఆ మార్కింగ్ ఇటువైపు పడేటట్లుగా కొంచెం మనం చేత్తో ఇలా ఇలా అద్దాము అంటే అటువైపు వేసిన మార్కింగ్ అంతా ఇటువైపుకి అచ్చు అనేది పడిపోతుంది. దానిపైన మళ్ళీ చూసి మనం మార్క్ అనేది గీసుకోవాలి. లేదు ఈ ప్రాసెస్ మనకి కష్టంగా ఉంది అంటే మనం బ్లౌజ్ ఆల్తీ బ్లౌజ్ ఎలా ఉందో అలా తీసుకొని పేపర్ కటింగ్ అనేది చేసుకొని ఈ హాఫ్ పట్టు క్లాత్ మీద paper cutting as it is draw అనేది చేసుకోవచ్చు. ఇప్పుడు టూ హ్యాండ్స్ అనేవి డ్రా చేసేసాను. తర్వాత ఫ్రంట్ సైడ్ ఒక నెక్ చాలు కదండి మనకు, అందుకే ఫ్రంట్ సైడ్ నేను డ్రా చేయడం లేదు. బ్యాక్ సైడ్కి అటువైపు ఎలా మార్క్ చేసామో ఇటువైపు కూడా సేమ్ అలానే మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, ఇలా టూ సైడ్స్ నేను మార్కింగ్ చేసేసాను, కనిపిస్తుందా? మనం నెక్ సెంటర్ పాయింట్ జాయిన్ వేసాం కదా, అటువైపు కొంచెం పెద్ద లైన్ అనేది డ్రా చేసుకుంటున్నాను. సెంటర్ పాయింట్కి ఒక మార్క్ అనేది టిక్ మార్క్ అనేది వేసాను. ఇప్పుడు ఈ క్లాత్ని ఫ్రేమ్కి స్టిచ్ సెట్ చేసేయాలి. ఫస్ట్ నేను బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ వేస్తాను, అందుకని నేను ఫస్ట్ నెక్ దగ్గర సెట్ చేస్తున్నాను. ఫస్ట్ ఫ్యూజింగ్ పేపర్ పెట్టేసి దాని తర్వాత క్లాత్ అనేది పరుస్తున్నాను. మనం ఫ్రేమ్ క్లాత్ సెట్ చేసేటప్పుడు క్లాత్ మొత్తం ఈక్వల్గా ఉండాలి. నా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలా అంతా ఫ్రేమ్ సెట్ చేసిన తర్వాత బాగా టైట్గా పెట్టాలండి. టైట్గా పెట్టామంటే మనం ఫినిషింగ్ అనేది మనకి నీట్గా వస్తుంది.
ఇప్పుడు డిజైన్ అనేది సెలెక్షన్ చేసుకుంటున్నాను నేను. డిజైన్ సెలెక్షన్ చేసుకున్న తర్వాత మనకి డిజైన్ ఎక్కడ అనేది పడుతుంది అనేది చూసుకుంటున్నాను. నేనైతే ఫోర్త్ నీడిలు ట్వెల్త్ నీడిల్ అనేది సెట్ చేసుకున్నాను. మనం ఫోర్త్ నీడిల్ వచ్చేసి మనకి ఎక్కడ సెంటర్ పాయింట్ పడుతుందో అనేది ఒకటి రెండు సార్లు చెక్ చేసుకోవాలి. ఇదిగోండి, ఫోర్త్ నీడిల్ అనేది మనకు సెంటర్ పాయింట్లో కరెక్ట్గా పడుతుందా లేదా అని ఇలా చేత్తో ఒకసారి ఫస్ట్ ఒక స్టిచ్ అనేది వేసి చూస్తున్నాను కరెక్ట్గా వస్తుందా లేదా అని. మనం ఇలా ఒకటి రెండు సార్లు సెట్ చేసుకున్నాము అంటే మనకు డిజైన్ అనేది సెంటర్ పాయింట్లో కరెక్ట్గా పడుతుందండి. ఇదిగోండి, ఫోర్త్ నీడిల్ కరెక్ట్గా సెంటర్ పాయింట్ దగ్గరే ఉంది. అంతా సెట్ అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి థ్రెడ్స్ అనేవి సెట్ చేసుకున్నాము. అందరూ అనుకుంటారండి మిషన్ తెచ్చారు కదా, మిషన్లో మనం ఒకసారి పెట్టేసామంటే అదే వేసేస్తుందని. అది వేయడానికి మనం ఫస్ట్ ఈ ప్రాసెస్ అంతా చేయాలి. ఈ ప్రాసెస్ చేసిన తర్వాతనే మిషన్ అంతా వేస్తుంది. మనం ఈ ప్రాసెస్ అంతా చేయకుండా మిషన్ ఎట్లా కదులుతుందండి? మనం క్లాత్ లూజ్గా పెట్టినా డిజైన్ అప్సెట్ అవుతుంది. మనం థ్రెడ్స్ సరిగ్గా వేయకున్నా కూడా డిజైన్ అనేది సరిగ్గా రాదు. మనం ఒకటి రెండు సార్లు చెక్ చేసుకొని అంతా నీట్గా సెట్ చేసుకున్నాక స్టార్ట్ చేస్తేనే మనకు ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. డిజైన్ కూడా మనకు చాలా బాగా కనిపిస్తుంది. ఇప్పుడు వచ్చేసి నా దగ్గర అయితే ఈ శారీ అయితే లేదండి. ఈ శారీలో వాళ్ళైతే మన బ్లౌజ్ అనేది ఇచ్చారు. ఈ హాఫ్ కూడా నేనే తెచ్చాను, సేమ్ మ్యాచింగ్ చూసుకొని. ఇప్పుడు దానిపైన మనం కలర్స్ అనేవి ఎలా చాయిస్ చేసుకోవాలో చూసుకున్నాము. ఈ డిజైన్ అనేది మార్నింగ్ నైన్కి పెడితే ఈవినింగ్ ఫైవ్కి అయితే కంప్లీట్ అయ్యిందండి. Back neck, front neck with hands, two hands two hands కూడా నేను డిఫరెంట్గా యూట్యూబ్లో సెర్చ్ చేసి వాళ్ళకైతే సజెషన్ చేశాను. వాళ్ళు సరే బాగా వస్తుంది అంటే వేసేసేయండి, మీ ఆప్షనలే అన్నారు. సరే కదా అని వేసేసాను. ఇప్పుడు వచ్చేసి కలర్స్ అనేవి చాయిస్ చేసుకున్నాము.
శారీలో మాత్రం టూ కలర్సే ఉన్నాయండి. బ్లౌజ్ పీస్ కలర్ ఒకటి, సిల్వర్ జరీ కాంబినేషన్ ఉంటుంది. ఇదిగోండి, శారీ మొత్తం ఇలానే ఉంది. బిగ్ బిగ్ బార్డర్ వచ్చేసి బ్లౌజ్ పీస్ ఎలా ఉందో శారీ కూడా సేమ్ అలానే ఉంది యాజ్ it is. నేను బార్డర్కి అయితే బ్లౌజ్ తీసుకున్నాను, సేమ్ కలర్ తీసుకున్నాను. సిల్వర్ బార్డర్కి సిల్వర్ జరీ తీసుకున్నాను. మనకు డిజైన్లో ఫ్లవర్స్ కొంచెం థిక్గా కనిపించడానికి ఏదైనా థిక్ డిజైన్, థిక్ కలర్ అనేది మనం చూస్ చేసుకున్నామంటే డిజైన్ కొంచెం హైలైట్గా ఉంటుంది. అందుకని నేను థిక్ పర్పుల్ కలర్ అనేది చూస్ చేసుకున్నాను. ఈ లైట్ కలర్ తీసుకున్నామంటే రెండు డిజైన్స్, రెండు కలర్స్ దగ్గర దగ్గరగా ఉన్నాయని ఈ కలర్ అయితే వద్దు అనుకొని డార్క్ పర్పుల్ కలర్ అయితే ఓకే చేసుకున్నాను. ఇంకా ఈ త్రీ కలర్స్తో డిజైన్ అనేది స్టార్ట్ చేస్తున్నాను. ఈ త్రీ కలర్స్ మీకు ఎలా అనిపించాయో చిన్న చిన్న కామెంట్ అయితే తెలియజేయండి. ఇప్పుడు థ్రెడ్ అయితే ఎక్కిస్తున్నాను. థ్రెడ్ ఎక్కించడం అయిపోయిన తర్వాత ఇప్పుడు మిషన్ అయితే స్టార్ట్ అయిపోయింది. నేను వేసిన మార్కింగ్ దగ్గరే వచ్చిందండి. యాజ్ it అలానే పడుతుంది. ఈ నెక్ వచ్చేసి కొంచెం ట్రెండింగ్గా ఉన్న డిజైన్ అండి ఇప్పుడు ప్రజెంట్. సెంటర్ పాయింట్ అయితే కరెక్ట్గా పడింది, కానీ నేను గీసిన మార్కింగ్ కన్నా కొంచెం ఇటు సైడ్కు రైట్ సైడ్కి అయితే కొంచెం ముందరకు వచ్చిందండి. కానీ మనం కటింగ్కి ఆప్షన్ దండిగా ఉంది కాబట్టి నేను ఓకే చేసేసాను. ఇప్పుడు మార్నింగ్ అయితే నైన్ అయిందండి. ఇదిగోండి, బ్యాక్ నెక్ కంప్లీట్ అయ్యేంత వరకు మధ్యాహ్నం అయిపోయింది. డిజైన్ అయితే ఆసమ్ వచ్చిందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. చూడండి, థిక్ పర్పుల్ కలర్ మధ్యలో వేసినందుకు కలర్ అనేది హైలైట్గా ఉంది. సెల్ఫ్ కలర్ వేసినా కూడా మనకు థ్రెడ్ అనేది కనిపిస్తుంది. ఫ్రంట్ నెక్ మనకు ఫ్రంట్ నెక్కి బ్యాక్ నెక్కి గ్యాప్ అనేది మనకు స్పేస్ దండిగానే ఉంది చూడండి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్. ఈ హ్యాండ్స్ కూడా చూడండి డిఫరెంట్గా కొత్తగా బాగున్నాయి కదా. ఈ డిజైన్ అయితే నేను యూట్యూబ్లో చూసి నాకు నచ్చింది, నేను వాళ్ళకి సజెషన్ చేశాను. సరే బాగుంటే వేసేసేయండి అన్నారు. కంప్లీట్గా వేసేసాను. ఇవే హ్యాండ్ ఇవే డిజైన్ రెండు బ్లౌజ్లకనే వేసానండి. వన్ డేలో టూ హ్యాండ్స్ టూ డిజైన్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. కానీ లేట్.